Hi friends, welcome to Astrotarot Telugu channel. నేను మీ చందన. ఈరోజు మనం వృషభ రాశి వారికి వారఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. డిసెంబర్ ఇరవై రెండు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు వరకు వృషభ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో టారెట్ కార్డ్స్ను ఉపయోగించి మనం తెలుసుకుందాం. మీకు కనుక నా రీడింగ్స్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Angels please guide me. వృషభ రాశి వారికి డిసెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఎలా ఉందో. Six of swords, five of swords, the hermit, okay, the chariot. వృషభ రాశి వాళ్ళు ఏంటంటే చాలా డిప్రెసివ్ మోడ్లోనే అనేది ఉన్నారు. వాళ్ళు చాలా దిగులుగా కూడా ఉన్నారు. ఎక్కువగా వాళ్ళు కాన్ఫ్లిక్ట్ అనేది వాళ్ళు ఎదుర్కొంటున్నారు. చాలా గొడవలుగా కూడా ఉంది. ఇది ఒక ఫ్యామిలీలో అవ్వచ్చు, రిలేషన్షిప్ విషయంలో కూడా అవ్వచ్చు, అలాగే ఆఫీసుల్లో కూడా వాళ్ళకన్నా పై అధికారులతో గొడవలు అవ్వచ్చు, లేకపోతే సేమ్ కొలీగ్స్ ఫ్రెండ్స్తో కూడా ఇష్యూస్ అనేది కూడా జరిగి ఉండొచ్చు. ఇలాంటి ప్రాబ్లమ్స్ మనం ఎందుకు వస్తున్నాయి, ఏంటి, మనం ఇక్కడి నుంచి వీటి నుంచి దూరంగా వెళ్ళిపోతే బాగున్ను, అప్పుడే మనం హ్యాపీగా ఉండొచ్చు అన్న ఆలోచనలు కూడా వృషభ రాశి వాళ్ళకి అనేది కలుగుతుంది. చాలా డిప్రెసివ్ మోడ్లో కూడా ఉన్నారు. వాళ్ళ కోసం వాళ్ళే ఆలోచించుకుంటున్నారు. వేరే వాళ్ళు ఏం చెప్పినా వినే యొక్క స్థితిలో అనే లేదు. ఇక్కడి నుంచి ఇది మంచిగా వెళ్తుందో తెలీదు, చెడుగా వెళ్తుందో కూడా వాళ్ళకి తెలీదు. ఏ డెసిషన్ అనేది కూడా వాళ్ళు సరైన నిర్ణయాలు తీసుకోవాలి అనుకోవట్లేదు. ఇక్కడి నుంచి మటుకు ప్రస్తుతానికి ఫార్ అవే ప్లేసెస్కి అయితే వెళ్ళిపోదాము అన్న ఆలోచన అయితే మటుకు చేస్తున్నారు. వీలైతే ఫ్యామిలీతో సహా షిఫ్ట్ అయిపోదాము, వేరే ఇంకేదైనా నియర్ బై సిటీకి వెళ్ళి అక్కడ హ్యాపీగా ఉండి కొత్త లైఫ్ని స్టార్ట్ చేద్దాము అన్నంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. కానీ మీరు తొందరపడి నిర్ణయాలు అనేది తీసుకోవద్దు. ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయి. ఒక్కోసారి మనం ఏమీ చేయకుండా కామ్గా ఉండడం వల్ల కూడా ఇష్యూస్ అనేవి రిజాల్వ్ అవుతాయి. కాబట్టి తొందరపడి మీరు ఏ విధమైన నిర్ణయాలు అనేది తీసుకోవద్దు. మీ మైండ్ కొంచెం బాగవడానికి మీరు ఏదైనా ఫ్యామిలీని తీసుకొని కొంచెం వన్ టూ డేస్ ఏదైనా బయట ప్రాంతానికి వెళ్ళి కొంచెం రిలాక్స్ అవ్వండి. అప్పుడు మీ యొక్క ప్రాబ్లమ్స్ ఏవేవైతే ఉన్నాయో వాటికి ఒక సొల్యూషన్ కూడా మీకు దొరకచ్చు. అలాగే మనం ఫైనాన్స్ విషయంలో ఎలా ఉందో మనం చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. వృషభ రాశి వాళ్ళకి ఫైనాన్స్ విషయంలో ఎలా ఉందో.
Okay, Queen of Cups. Financial విషయంలోనే మీరు చాలా స్టేబుల్గా ఉన్నారు. మీకు కావాల్సిన మనీ అనేది మీ దగ్గర ఉంది కాబట్టి మీరు ఆ విషయంలోనే ఏమీ ఇది అవ్వవసరం లేదు. రిలేషన్షిప్ విషయంలోనే మీరు చాలా స్టేబుల్గానే ఉన్నారు. రిలేషన్లోనే మీకు ఏమీ కాన్ఫ్లిక్ట్స్ ఏమీ లేవు. మీరు రిలేషన్లోని మీరు ఒక స్టాండ్ తీసుకొని మీరు దేనికైతే స్టిక్ అయ్యారో దానికి స్టిక్ అయ్యే మీరు నిలబడేసి ఉన్నారు. అలాగే వాళ్ళతో వచ్చిన ఏమైనా ఫైనాన్షియల్ ఇబ్బందులు కూడా లేవు. వాళ్ళని మీరు సపోర్ట్ చేయగలరు. ఫైనాన్షియల్గా కూడా వాళ్ళకు కూడా మీరు చేయగలరు. ఫైనాన్షియల్గా ప్రస్తుతానికైతే ఇక్కడ మీకంటూ ఏమీ ప్రాబ్లమ్స్ అనేవి అయితే కనిపించట్లేదు. నెక్స్ట్ మనం రిలేషన్షిప్ ఎలా ఉందో చూద్దాం. Okay, Ten of Pentacles. Relation విషయంలో అయితే రిలేషన్స్ మీ రిలేషన్స్ చాలా బాగున్నాయి. మీరు మీ ఇంట్లో పెద్దవాళ్ళతోని అలాగే పిల్లలతోని కూడా గడుపుతున్నారు. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా గెట్ టుగెదర్స్ కూడా అవబోతున్నాయి. ఇయర్ ఎండింగ్ ఎలాగో వచ్చింది కాబట్టి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ని ఒకసారి కలవాలి అని చెప్పి కూడా మీరు అనుకుంటున్నారు. మేబీ ఇష్యూస్ అనేవి కెరియర్లో ఉండొచ్చు, చూద్దాం. మీ మిమ్మల్ని డిప్రెస్ చేస్తున్న కారణాలు ఏంటనేవి. Angels please guide me. వృషభ రాశి వారి యొక్క కెరియర్ ఎలా ఉంది? Seven of Cups. Career విషయంలోనే మీకు కొంచెం ఇల్యూజన్స్ ఎక్కువగా ఉన్నాయి. మనం ఈ డెసిషన్ తీసుకుందామా, ఆ డెసిషన్ తీసుకుందామా, ఇందులోకి వెళ్దామా, అందులో వెళ్దామా అన్న దీంట్లోనే మీరు అనుకున్న రిజల్ట్స్ అనేది మీకు రాకపోవడం వల్ల మీరు డిప్రెసివ్ మోడ్లోకి వెళ్ళారు. ఇప్పుడు మీరు ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉన్నారు. రిలేషన్షిప్ విషయంలో కూడా మీకు అంతా బాగానే ఉంది. కానీ ఒక కెరియర్ విషయంలోనే మీరు వెళ్ళాలనుకున్న స్టెప్ని ఇంకా ముందుకు వెళ్ళలేకపోయారు అన్న దీంట్లో మీరు కాస్త డిప్రెసివ్గా ఫీల్ అవుతున్నారు. కాకపోతే ఇంకొంచెం మీరు హార్డ్ వర్క్ కనుక చేసినట్టయితే మీరు అనుకున్న కెరియర్ గోల్స్ని కూడా మీరు సాధించగలుగుతారు. అలాగే హెల్త్ ఎలా ఉందో కూడా చూద్దాం. Angels please guide me. వృషభ రాశి వారి యొక్క హెల్త్ ఎలా ఉంది? Okay, page of wands. Me health అనేది బాగానే ఉంది. మీరు చాలా యాక్టివ్ పర్సన్, చాలా యాక్టివ్గా ఉన్నారు. మీరు మీ హెల్త్ కోసం కేర్ అనేది కూడా మీరు ఎక్కువగా తీసుకుంటున్నారు. మీరు వాకింగ్స్ అది వెళ్ళడము, ఎర్లీ మార్నింగ్స్ యోగా మెడిటేషన్స్ అవి చేయడం కూడా చేస్తున్నారు కాబట్టి హెల్త్ విషయంలో కూడా ఇక్కడ ప్రాబ్లం ఏమీ లేదు. ఓవరాల్గా ఇది ఏంటంటే ఎక్కువ కెరియర్ విషయంలోనే మీకు ప్రాబ్లమ్స్ అనేవి చూపిస్తుంది. మీరు కెరియర్లోనే ఇంకొంచెం ఎక్కువగా ఫోకస్ కనుక చేస్తే గ్యారంటీగా కెరియర్లో కూడా సక్సెస్ అవుతారు. మనం ఓవరాల్గా నక్షత్రాల పరంగా కూడా ఒక్కొక్క నక్షత్రంకి ఎలాగుందో కూడా ఒకసారి చూద్దాం.
కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉందో ముందుగా చూద్దాం. King of wands. Krittika వాళ్ళు చాలా స్టేబుల్గా ఉన్నారు. వాళ్ళు అనుకున్న సాధించగలము అని చెప్పేసి దీంతో చాలా ధీమాగా కూడా ఉన్నారు. వాళ్ళకి మంచిగా ఉంది అంతానా. వాళ్ళు ఏమీ టెన్షన్ పడట్లేదు, చాలా రిలాక్స్డ్ మూడ్లోనే ఉన్నారు. వాళ్ళు అనుకున్న జరుగుతుందన్న కాన్ఫిడెన్స్తో కూడా ఉన్నారు. రోహిణి వాళ్ళకి ఎలా ఉందో కూడా మనం చూద్దాం. రోహిణి వాళ్ళు రిలేషన్షిప్ విషయంలోనే కాస్త డిప్రెస్డ్గా ఉన్నారు. మన రిలేషన్స్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి, కొంచెం కాన్ఫ్లిక్ట్స్ అనేవి ఎవరికైనా వస్తూ ఉంటాయి. కాస్త మీరు వాటిని కొంచెం దూరంగా ఉండండి. ఎవరితోనే మాట్లాడకుండా కాస్త అందరినీ అవాయిడ్ చేయండి. ఒక వారం రోజులు కనుక మీరు ఆ సిచ్యువేషన్స్ కోసం ఏమీ ఆలోచించకుండా ఉండండి. ఆ వాటంతట అవే ప్రాబ్లమ్స్ కూడా మనకి సార్ట్అవుట్ అవుతాయి. నెక్స్ట్ మృగశిర ఒకటి రెండు పాదాలకు ఎలా ఉందో చూద్దాం. Okay, knight of wands. Mrigashira వాళ్ళు యాక్షన్ ప్లాన్ లో ఉన్నారు. ఎక్కువగా ఇది మృగశిర వాళ్ళకి రిజోనేట్ అయినట్టుంది. ఆఫీస్లోనే వాళ్ళ యొక్క ఒక మంచి యాక్షన్స్ అనేవి తీసుకోవాలి అనుకుంటున్నారు. మీరు ఏ ఏ అయితే ప్లాన్స్ లో ఉన్నారో ఆ ప్లాన్స్ లో కనుక మీరు ఇంకా ముందుకెళ్తే మీ కెరియర్ విషయంలోనే సెట్ అవుతారు. ఓవరాల్ గా వృషభ రాశి వాళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ చూపిస్తుంది. ఎక్కువ పాజిటివ్ వైబ్స్ ఏ ఉన్నాయిలేండి, ఏం పర్వాలేదు. ఓన్లీ కెరియర్ విషయంలోనే కాబట్టి మీకు థింగ్స్ అనేవి సూన్ అనేవి సెట్ అయిపోతాయి. మీకు గనక నా రీడింగ్స్ గనక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Stay positive, be happy. Bye.